Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను.
చలికాలంలో
చలికాలంలో ఎక్కువగా తినే రెసిపీ రసం రైస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఇలా అయితే చేయండి. అయితే నాకు ఒక కామెంట్ అయితే పెట్టారండి రసం రైస్ చేయమని. నా స్టైల్లో నేను రసం రైస్ ఎలా చేస్తాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాను అండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఇంకా ఇక్కడ అరగంట ముందే నేను ఒక గ్లాస్ రైస్, నాలుగు టేబుల్ స్పూన్లు కందిపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. మీ దగ్గర పెసరపప్పు ఉన్న రెండు టేబుల్ స్పూన్లు అయితే నానబెట్టేసుకోండి. చింతపండు కూడా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. కావాల్సినవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేడైంది కదా, ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి మధ్యలో తుంచుకొని వేసుకోవాలి. అవైతే కొంచెం లైట్గానే ఫ్రై అవ్వాలండి. ఇంతలోకి నేను ఇక్కడ మూడు లవంగాలు, మూడు వెల్లుల్ని కచ్చా పచ్చాగా దంచుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ పప్పు అయితే వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా వేసుకున్నాను. ఇవన్నీ రైస్లో కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజంతా చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ రసం అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నా అండి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి.
నైట్ డిన్నర్ అయితే సింపుల్గా రసం రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా ఇక్కడైతే రెండు గిన్నెలు ఉంటే అవి కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడు చేశాను కదా, రెండు గిన్నెలు ఉంటే క్లీన్ చేసేసాను. ఇంకా ఈరోజు మా నైట్ డిన్నర్ వచ్చేసి రసం రైస్ అయితే చేశాను. నేనైతే నైట్ గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నా అండి. ఎందుకంటే ఇక్కడ బొద్దింకలు అనేవి ఎక్కువ వస్తున్నాయి, ఎంత చేసినా అవి వస్తూనే ఉన్నాయి, అందుకని చెప్పేసి అట్లా చేస్తున్నాను.
ఇంకొకరు మూత పెట్టేసుకొని నాలుగు విజిల్స్ అయితే రానివ్వాలి. పూర్తి ఆవిరిపోయిన తర్వాత ఇలాగైతే తీసుకుంటే ఇలాగ నీళ్ళ నీళ్ళలాగే ఉండాలండి రైస్ అనేది. ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం గట్టిగా అయిద్ది, అందుకని వాటర్ ఉండేటట్టే చూసుకోండి. వాటర్ లేవు అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ అయితే వేసుకొని ఉడికించుకోవచ్చు.
ఐదు నిమిషాలు.
இங்க பாருங்க.
కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే రసం రైస్ చేశాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ మజ్జిగ అయితే చేశాను. ఇవి వచ్చేసి నా రేపు మార్నింగ్ బాదం అయితే నానబెట్టేసాను. నా కిచెన్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది.
अरे पीछे रहता ना पर इंडिया का पीएम कौन है?
మోడీ.
मोदी जी का नाम।
మోడీ ఖాళీ.
आ, चाइना का पीएम कौन है?
ట్రంప్.
रॉन्ग, वो यूएस के है।
ఓ
అమెరికా.
हम्म, अमेरिका के पीएम ट्रम्प है। चाइना के जिनपिंग।
కింబం.
క్యా లగాతే
ఏదైనా ఆవు యొక్క స్టొమక్ అనేది ఉబ్బేసి చాలా బాధపడుతూ ఉంటే డాక్టర్స్ వాటి స్టొమక్
కా క్యా లగాతే సఫీర్ ఇంకో కైకో.
నైట్ అయితే మా హస్బెండ్ కొంతసేపు అయితే పిల్లలకి మొబైల్ చూపిస్తారు. అవి కూడా బొమ్మలు అయితే కాదు, ఇలాగే దేశాల పేర్లు అలాగైతే నేర్పిస్తూ ఉంటారండి మొబైల్లో. ఇంకా మంత్రి ఎవరు, ఎమ్మెల్యే ఎవరు అంతా నేర్పిస్తూ ఉంటారు, బాగా చెప్తారు. ఇంకా మా చిన్నబాబు వచ్చేసి ట్యూబ్ రాసుకుంటున్నారు కదా, అది వచ్చేసి తనకి ఒక తెల్ల సోబి లాగైతే వచ్చిందండి. మెడికల్ షాప్కి వెళ్తే ట్యూబ్ అను టానిక్ ఇచ్చారు. నేనైతే అక్కడే మర్చిపోయి వచ్చాను. ఇంకా ఫోటో పెట్టమంటే ఫోటో పెట్టేశారు. ఇంకా ఇక్కడైతే టానిక్ దొరకలేదు, ట్యూబ్ ఒక్కటి దొరికిందండి. ఇంకా అదే అప్లై చేస్తున్నాను. బాగుందండి, కొంచెం వరకు అయితే తగ్గింది. అదేంటంటే చూపించకపోతే అలాగే ఉంచితే వెడల్పు అవుతుంది, అలాగే ఒంటి నిండా వచ్చిద్దంట. భయం వేసి ఫస్ట్ అయితే చూపించాను తీసుకెళ్ళి. ఇంకా మామయ్య అయితే తీసుకెళ్లారండి మెడికల్ షాప్కి. అక్కడైతే అలా ట్యూబ్ అను టానిక్ ఇచ్చారు. నేనైతే అక్కడే మర్చిపోయి వచ్చాను. ఇంకా ఇక్కడైతే తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇట్లాగా సింపుల్గా అయితే చేసుకోండి. ఎప్పుడు దోశ ఇడ్లీనే కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ పెరుగు, వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మా హస్బెండ్ టీ ఇచ్చేసాను. ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతుంది పిల్లల లంచ్ బాక్స్లోకి. ఈరోజు నేను తోటకూర రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఐదు నిమిషాల తర్వాత అందులో కొంచెం ఈనో ఉంటుంది కదండి, అది వేసుకోండి. అది వద్దు అనుకుంటే వంట సోడా ఉంటుంది కదా, అది వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోద్ది. కలిపేసుకొని ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లో వేసుకొని ట్యాప్ చేసుకోవాలండి. అలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ బబుల్స్ ఉన్న రిమూవ్ అయిపోతాయి. ఓ బౌల్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మరిగించుకొని ఆ ప్లేట్ని ఆ బౌల్ మీద పెట్టేసుకొని ప్లేట్ పైన మూతను పెట్టేసుకొని ఉడికించుకోవాలి ఇడ్లీ లాగా.
తోటకూర రైస్ కోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత
సన్నగా కట్ చేసుకున్న తోటకూరని అయితే వేసుకున్నాను అండి. పసుపు ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తోటకూర ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి కొంచెం కారం, ధనియాల పౌడర్ వేసుకొని తోటకూరలో కలిసేలా కలుపుకొని ఉడికించుకున్న రైస్ని వేసుకొని కలుపుకుంటే తోటకూర రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు పిల్లల కోసం తోటకూర రైస్ అయితే చేశాను. చూడండి, ఇడ్లీ లాగా చాలా బాగా అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నైట్ అయితే బాదం నానపెట్టాను కదా, అవి అయితే పీల్ తీస్తున్నాను. ఇలా స్నాక్స్లోకి ఈరోజు బాదం అయితే వేస్తున్నానండి. కొంచెం ఇడ్లీ ఆయిల్లో ఫ్రై చేసి అదైతే వేసాను. ఇంకా బాదం అయితే వేసాను ఇద్దరికి.
చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయింది ఇడ్లీ.
చాకు ఉంటుంది కదా, అది అయితే ఇలా డిప్ చేస్తే అంటుకోకుండా వచ్చింది కదా, అప్పుడు ఇడ్లీ అనేది రెడీ అయిపోయినట్టే.
గిన్నెలు అయితే శుభ్రంగా వాష్ చేశానండి. ఇక్కడైతే ఫ్రూట్స్ వస్తే వెళ్ళి తీసుకొని వచ్చాను. సీతాఫలాలు అయితే రెండు తీసుకున్నాను. కిలో అయితే హండ్రెడ్ రూపీస్ అంటండి. నేనైతే ఈ రెండు తీసుకున్నాను. హాఫ్ కిలో అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి జామకాయలండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇవి. ఇంకా కొంచెం దూరయి తీసుకున్నాం అనుకోండి, అవి ఎమ్మటనే పండిపోతున్నాయి. ఇంకా అందుకని కొంచెం పచ్చిగా ఉన్నాయే తీసుకున్నాను. కొన్ని దూరగా ఉన్నాయి కూడా తీసుకున్నానులేండి ఈరోజుకి. ఇంకా రేపటికైతే ఇవి కొంచెం మగ్గిపోతాయి, అందుకని ఇవి వచ్చేసి ఒక కిలో అయితే తీసుకున్నాను.
ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. నేను కూడా మార్నింగ్ టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి మా పెదబాబు కట్ చేశారండి. మళ్ళీ వచ్చి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి కట్ చేసుకున్నాడు. ఇంకా అందుకని అలాగ వక్కలు వక్కలుగా అయితే ఉన్నాయి. నేను కొంచెం ఆయిల్ వేసుకొని తవా పైన ఫ్రై చేసుకుంటున్నాను. ఉడికించుకునేటప్పుడే కారం కావాలంటే కొంచెం వేసుకోండి. మా చిన్న బాబు అయితే తినడు, అందుకని నేను కారం అయితే వేయలేదు. ఉడికించేటప్పుడు పిండి మీద కొంచెం కారం చల్లేసుకోండి, టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు ఫ్రై చేసుకున్నాను కదా, అప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇంక నా టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.